అది సైడ్ లాగేసింది బండి. డ్రైవర్ అదుపు తప్పినాడు. ఇద్దరు పిల్లలు చనిపోయినారు అక్కడనే. మిగతా వాళ్ళకి గాయాలు. అశోక్ అనే పిల్లోనికి పూస దెబ్బతిన్నది. ఇది హైదరాబాద్ నుండి వస్తుంది, ఆదోని పోతుంది. డ్రైవరు నిర్లక్ష్యం వల్లనే జరిగింది.
మొత్తం బస్సులో ఎంతమంది ఉన్నారు? గాయాలు ఎంతమందికి అయ్యాయి?
అది ఎంతమంది ఉన్నారనేది ఫుల్ పెద్ద బండి, అది పెద్ద స్వీపరు. మంది ఎంతమంది అక్కడ చిన్న చిన్న గాయాలు తగిలిన వాళ్ళు అక్కడనే ఉన్నారు. పెద్ద గాయాలు తగిలిన వాళ్ళు ఇక్కడ వచ్చినారు సార్.
ఎంతమందికి సుమారు గాయాలు?
గాయాలు చాలామందికి తగిలినాయి సార్. ఇంకా కరెక్ట్గా గ్యాజింగ్ లేదు సార్. లేదు సార్, మా పిల్లలు ఉన్నారు ఇక్కడ. నా పేరు Basha sir, safety association leader.
Bus దాంట్లో ఇది హైదరాబాద్ నుంచి ఆదోనికి పోతుంది. ఇది కోడుమూరు మధ్యలో పేలకుర్తి దగ్గర యాక్సిడెంట్ జరిగింది. బోల్టా పడింది. దాంట్లో 40 మంది ఉన్నట్టు గుర్తు. దాంట్లో మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, మా బంధువు ఉన్నాడు, కింద ఉన్నాడు. ఆయనకు దెబ్బలు తగిలినాయి. కర్నూలు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పిలుచుకొచ్చినారు. ఆయనకు దెబ్బలు తగిలినాయి. ఇంకొక ఆమె ఎక్కువ దెబ్బలు తగిలినాయి. ఇద్దరు పిల్లలు చనిపోయినారు అక్కడనే. ఇది చూడనీకైతే గాయాలైతే ఇద్దరు బాగానే తగిలినాయి. ఆయనకి నడుములు కాడ కాళ్ళకి చేతులకు బాగా పడినాయి.
6 గంటల టైంలో జరిగింది అది. ముందు లారీ వాగింది. ఆ లారీని తప్పించడానికి చెప్పి రైట్ సైడ్ తిప్పినప్పుడు అటు బండి కింద పడింది. దాంట్లో స్పాట్లో ఇద్దరు లేడీస్ అవుట్. మా వాళ్ళకి చిన్న స్వల్పంగా గాయాలు తగిలినాయి. ఇద్దరు పిల్లలు స్పాట్ డెడ్, ఇద్దరు స్పాట్ డెడ్.
ఎవరి పొరపాటు? డ్రైవర్దా?
డ్రైవర్దే పొరపాటు, ఓవర్ స్పీడు.
అంటే ఓవర్ స్పీడా?
ముందు అందులో లారీ వాగింది. ఆ లారీని తప్పినీకి అని చెప్పి రైట్ సైడ్ ఫుల్ కట్ చేసినప్పుడు బండి అట్టే తిరిగి పడింది, అంతే.
మీ పేరు?
నా పేరు ప్రవీణ్, కోడుమూరు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.